మినిస్టర్గా ఇప్పుడు మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ నడుస్తూ ఉంది.
అవును.
అంటే రాహుల్ గాంధీ ఉండాలన్నా నరేంద్ర మోడీ ఉంటే బెటర్ అనుకుంటున్నారా?
100% నరేంద్ర మోడీ గారే ఉండాలి.
మీరు ఉండాలని మీరు అంటా ఉన్నారు, మోడీ కేడీ అని చెప్పి అంటా ఉన్నారు.
అవును.
ఇక చాలు చేసిన కాడికి రాహుల్ గాంధీ కూడా యువకుడు అవకాశం ఇవ్వాలని చెప్పి అంటారు.
మోడీ హీరో అండి. కేడీ కాదు, హీరో. రాహుల్ గాంధీ హీరో కాదు, కేడీ.
రాహుల్ గాంధీ ఎవరిని?
కేడీ 100% అది. ప్రజల్లో ఓన్లీ కాంగ్రెస్ పైన అభిమతం ఉన్నవాళ్ళు మాత్రము ఏదో ఓటేయాలంటున్నారు కానీ కాంగ్రెస్ వాళ్ళు, నేను మొన్న కొన్ని సందర్భాలలో మా చుట్టాలు చనిపోయిన ఇష్యూలో జస్ట్ ఇట్లా మోడీకి ఓటేయాలి అని ఒక చిన్న పదం లేపాను. కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అందరు నా చుట్టూరు 10 మంది జమ అయ్యారు.
ఎందుకు అన్నందుకా?
మేము మోడీకే ఓటేస్తామని, కాంగ్రెస్కి ఓటేయం, ఈసారి బీజేపీకి ఓటేస్తాం మేము. దేశం కోసం ఖచ్చితంగా మోడీ గారికే. అన్ని అభివృద్ధి పనులు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, ప్రపంచ దేశాలతో సంబంధాలు కానీ, దేశ రక్షణ కానీ, అన్ని రంగాల్లో మేక్ ఇన్ ఇండియా కానీ, ఇలాంటి అన్ని సంక్షేమ పథకాల్లో మోడీ గారు ముందున్నారు. ఎలాంటి అవినీతి లేదు ఇప్పటివరకు మోడీ గారి హయాంలో. ఇప్పటివరకు ఒక్క అవినీతి చూపెట్టలేకపోతున్నారు. అంటే మోడీని కేడీ అని మాత్రం తెలుసు కానీ అభివృద్ధి ఏం చేస్తున్నాడు వాళ్ళకి తెలుసు. మోడీ గెలుస్తాడని వాళ్ళకి.
అరే ఎలక్షన్ వస్తేనే మోడీకి ఈడీ గుర్తుకొస్తుంది, సిబిఐ గుర్తుకొస్తుంది, ఇవన్నీ గుర్తుకొస్తాయి, అరెస్టులు చేస్తారు అని చెప్పి అంటారు కదా. కవితను అట్లనే అరెస్ట్ చేసిరు కదా లిక్కర్ స్కామ్లో, కావాలని అరెస్ట్ చేసిరు అంటున్నారు కదా.
అలా అది అబద్ధం అండి మెయిన్గా. ఇంకొకటి ఏంటంటే, నేను ఫస్ట్ నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చాలా నిశ్చితంగా పరీక్షించిన, వాళ్ళు దోచుకోవడము దాచుకోవడం మాత్రమే చేశారు వాళ్ళు ఫస్ట్. నేను భువనగిరి నియోజకవర్గంలో నయీం అనే అతను ఉండేవాడు. నయీం అనే అతని సొమ్ములు సరే ఎన్కౌంటర్ చేసిరు, ఏదో చంపిరు ఆయన. ఆయన సొమ్ములన్నీ ఎక్కడ పోయినాయి? ఆ సొమ్ము అంతా ఎక్కడ పోయింది?
నయం ఆస్తులన్నీ.
నయీం అసలున్నీ ఎక్కడ పోయినాయి? ఎక్కడ దాచిపెట్టరో కేసీఆర్ కుటుంబానికే తెలుసు, ఆ వాళ్ళ ఎమ్మెల్యేలే తెలుసు, కానీ ప్రజలకు మాత్రం తెలియదు అది. ఆ సొమ్ము ఎక్కడ పోయింది ఎవరికి తెలియదు.
<laughs> అంత వీళ్ళింటి దగ్గరనే ఉందా?
వీళ్ళింటి దగ్గరనే ఉంది ఆ సొమ్మంతా. నేను ఉమర్ అబ్దుల్లా గారు ఒక మాట చెప్పారు. ఆయన ముస్లిం. ఆయన ఏం మాట చెప్పారంటే, మోడీ తెరువు ఎవరైతే పోతారో వాళ్ళ జీవితం సర్వనాశనం. ఆ మాట ఆయన చెప్పాడు. ఒక ముస్లిం అయ్యి ఉండి, ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు అయ్యి ఉండి, మోడీ గారిని ఎవరైతే నిందిస్తారో వాళ్ళకి నాశనం తప్పదు. అది 100% వాస్తవం. ప్రపంచ దేశాలు మోడీ గారి కాళ్ళు మొక్కుతున్నాయి. ప్రపంచ దేశ నాయకులు, ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్.
నువ్వు ఈ మాట చెప్తే వాళ్ళకంతా కడుపు మండుతుంది
కడుపు మండినా ఏం చేసినా అది పచ్చి నిజం.
అంతే.
అది పచ్చి నిజం.
సరే చూద్దాం నీకు ఎట్లాంటి కామెంట్లు వస్తాయో <laughs> కింద.
మోడీ మోడీ లాంటి నాయకుడు దేశానికి ఆంజనేయ స్వామి లాంటి వాడు. ఆ రాముని మందిరం నిర్మించిండు. రాబోయే కాలంలో మన హిందూ ధర్మాన్ని రక్షించేది మోడీ గారు ఒక్కడే.
మరి నాయనా, ఏమ్మా?
100%. మోడీ గారు లేకపోతే మన దేశం సర్వనాశనం అయిపోతుందండి రాబోయే కాలంలో. ఒకవేళ కాంగ్రెస్కి మళ్ళీ ఒకసారి అధికారం ఇస్తే, బెంగళూరులో చూసాము, మన హైదరాబాద్లో చూస్తున్నాము, అక్కడ కరువు స్టార్ట్ అయిపోయింది, వాటర్ లేవు. మన దగ్గర కరెంట్ ఉండదు రేపు, ఆ తర్వాత నీళ్ళు కూడా ఉండవు.
ఉండు.
100% అది.